ఈరోజు నేను ఇవాళ మొన్న పడ్డ దాదాపు నాలుగు రోజులుగా కురుస్తున్న వర్షాలకు గ్రామాలను కూడా కొన్ని అస్తవ్యస్తమైన అదే క్రమంలో ఇవాళ మేము అరపల్లి మండల కేంద్రంలో అరపల్లి మండల కేంద్రంలో ఉండబడిన కస్తూర్బా స్కూలు ప్రభుత్వ హై స్కూల్ రెండు మునిగిపోయినాయి అక్కడ పిల్లలు కూడా కాల్ చేయడం జరిగింది అది మరి అనాలోచితంగా చెర్లగట్టిన స్కూల్ కూడా రెండు తనకు అవి మునిగిపోయినాయి అప్పుడే నేను అక్కడ అలవాటు కూడా సరిగా లేకపోవడం వల్ల హైవే హైవే అథారిటీ అధికారులతో మాట్లాడి ఆ కూడా సరిచేయమని చెప్పడం జరిగింది అదేవిధంగా ఇక్కడ మనం ఈ స్పాట్లో ఉన్నాం ఈ స్పాట్లో ఉన్నాం ఈ స్పాట్ అనేది అక్కడ కేశపూరం ఒక ఊరు తర్వాత ఇక్కడ పెద్ద గ్రామము ఇవాళ ఎలుగుపల్లి ఈ రెండు కూడా ఒకటే గ్రామము కానీ ఇలా కమ్యూనికేషన్ దిగిపోయింది వాళ్ళ కనీసము ఏలాంటి పరిస్థితి లేదు ఇది దాటే పరిస్థితి లేదు ఇప్పుడు మీరు కూడా లైవ్ లో చూస్తా ఉన్నారు మేము చూస్తా ఉన్నారు లైవ్ లో ఉన్నాం ఇక్కడ కనుక దయచేసి నేను గౌరవ ఇరిగేషన్ మినిస్టర్ గారికి గౌరవ ముఖ్యమంత్రి గారికి విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను ఎందుకంటే గత ప్రభుత్వం పదేళ్ళుగా ఉండి ఇక్కడ ఏం చేయలేకపోయింది మొత్తం ఈ పరిస్థితి ఏర్పడింది కనుక ఈ ఇక్కడ బిర్జి చేయడానికి కూడా ప్రపోజలు పెట్టడం జరిగింది కనుక దాన్ని దాన్ని ఇమ్మీడియట్లీ సాంక్షన్ చేయాలని చెప్పి నేను ప్రభుత్వానికి రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులకు ఇరిగేషన్ మినిస్టర్ గారికి నేను విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను దాదాపు అక్కడ వెయ్యి మంది వెయ్యి రెండు వేల మంది వాళ్ళకు మొత్తం కూడా లింకు తెగిపోయింది ఈ పెద్ద ఊరు వెలుపుల నుంచి ఆ ఊరికి లింకు తెగిపోయింది అడుగుతాయి అడొక బాగుంటుంది ఇటు ఒక బాగుంటుంది అదొక దివిలో ఉన్నట్టున్నది కనుక ఇదే విధంగా అదేవిధంగా ఈ నియోజకవర్గంలో ఈ ఆరు మండలాల్లో ఎక్కువ చెరువు తెగిపోవడం జరిగింది దాదాపుగా ఇలా మానపురం తండ కూడా తెగిపోయింది తర్వాత సందపట్ల అక్కడ రెండు చెరువులు తెగిపోయినాయి తర్వాత ఇవాళ మానాయకుడు ఒక ముస్లిం వాగులు కొట్టుకుపోయి చనిపోవడం జరిగింది నేను కూడా అక్కడ పరామర్శించడం జరిగింది అదే విధంగా రకరకాల ఇబ్బందులు అయినాయి తర్వాత ఇక్కడ మన దగ్గర ఉన్న చెక్ డ్యామ్ కూడా కొట్టుకపోయింది దాని కూడా చెరువు తగ్గింది ఆ మిరియాల చెరువు రెండు కన్ను పడ్డాయి నేను మొన్న పోయి దర్శించడం జరిగింది చూడడం జరిగింది అది కలెక్టర్ గారు కూడా రిపోర్ట్ చేయడం జరిగింది అదేవిధంగా ఇలా రకరకాల కుంటలు చెరువులు అన్ని తెగిపోయినాయి దాదాపు ఇక్కడ ఇరవై షెర్రులు కూడా తెగిపోయినాయి కనుక వాటి పునరుద్ధృతాలు ఇచ్చిన బాధ్యత ఇవాళ గవర్నమెంట్ దాన్ని కూడా మనం చేస్తా ఉన్నా తర్వాత ఒక్క విషయము ఇవాళ మా మంత్రులు కానీ మా ముఖ్యమంత్రి కానీ తర్వాత ఎమ్మెల్యేలు కానీ ఇవాళ ప్రజల దగ్గర పోయి పిల్లలు ఇలా ఉన్నాం కానీ ఈ పది సంవత్సరాలుగా ఇరగబెట్టి దద్దమ్మ దద్దమ్మరు మళ్ళీ ఇవాళ వచ్చి ఏదో మాట్లాడుతూ ఉన్నారు ముఖ్యమంత్రి గారి మీద మంత్రుల మీద ఏం చేయలేదు మరి మీరు ఏం చేసినా పది ఏళ్ళగా మీరు ఓటు వేయలేకపోయా దద్దమా ఏం చేశారు మీరు ఇక్కడ మంత్రి ఇక్కడ ఎమ్మెల్యేలు మేమే ఊరబడి తిరుగుతున్న వాళ్ళే ఉసుకబేరం చేసారు మేము ఊరబడి తిరుగుతున్న వాళ్ళే ఉష్కబేరం చేసారు ఇలా అందుకని ఈ పల్లెలు ఇట్లా అధ్వరానికి గురైనాయి అందుకోసం రేపు గౌరవ ముఖ్యమంత్రి గారికి ఇరిగేషన్ మినిస్టర్ గారికి నేను అప్పీల్ చేసి ఈ బుడ్ చేయడానికి ప్రయత్నం చేస్తున్నా కూడా నేను మనకు నేను